ఏ గొబ్బియ్యల్లో, గొబ్బియ్యల్లో, తల్లిదండ్రులు గొబ్బియ్యల్లో, ఎవ్రీబాడీ గొబ్బియ్యల్లో, అప్లై గురుకులు గొబ్బియ్యల్లో, స్టడీస్ వెల్లో గొబ్బియ్యల్లో, స్టాఫ్ ఫుల్ గొబ్బియ్యల్లో. Come on, actually, basically, technically, joyfully, actually, basically, technically, joyfully and finally గురుకులాలు super.
ప్రియమైన తల్లిదండ్రులకి తెలియజేయనగా, ఫిబ్రవరి 1వ తారీఖు గురుకులాలకు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ కాబట్టి మీరు తొందరగా, అంటే ఒకే రోజు సమయం ఉంది కాబట్టి మీరు తొందరగా ఫిఫ్త్ క్లాస్కి మరియు సిక్స్త్ టు నైన్త్ క్లాస్ వరకు బ్యాక్లాగ్ కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you.
Thank you.